Vallabhaneni Vamsi, Kodali Nani, ఒకళ్ళు గన్నవరం, ఇంకొకరు గుడివాడ. ఉమ్మడి కృష్ణా జిల్లాలో కొంచెం బలంగా ఆ నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ చాలా బలంగా ఉంది. దానికి గల కారణం ఏంటి? తెలుగుదేశం పార్టీ బలం ఉండటం అంటే అక్కడ కొడాలి నాని బలమో లేకపోతే వల్లభనేని వంశీ కాదు, టీడీపీ బలం వల్ల వాళ్ళు బలపడ్డారు. ఇప్పుడు ఉదాహరణకి రెండు వేల నాలుగులో కొడాలి నాని పోటీ చేశాడండి, గెలిచాడు. ఫస్ట్ టైం టికెట్ ఇచ్చింది ఎవరు? టీడీపీ. అంటే అక్కడ టీడీపీ బలం ఉండబట్టాక కొడాలి నాని ఒంటరిగా అంత శక్తి ఉన్నవాడు కాదు. ఆ తర్వాత ఆయన సంపాదించుకొని ఉండొచ్చు. రెండు వేల తొమ్మిదిలో గెలిచాడంటే ఓకే, కొడాలి నాని క్లెయిమ్ చేసుకోవచ్చు. అలాగే వల్లభనేని వంశీకైనా కానీ ఇదే గన్నవరం నియోజకవర్గంలో మరి తెలుగుదేశం పార్టీ కేడర్ ఆ విధంగా బ్రహ్మరథం పట్టింది. ఇక్కడ గమనించవలసిన అంశాలు ఏంటి అంటే వీళ్ళిద్దరూ కూడా ఒకే సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం, పైగా చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గం. వాళ్ళిద్దరిని తీసుకొచ్చింది కూడా చంద్రబాబు నాయుడు గారే. అంతవరకు బాగానే ఉంది. అప్పుడు వాళ్ళు ఇటు పక్కన ఉన్నప్పుడే సామాజిక వర్గాలు వచ్చేసినాయి. సో వాళ్ళని ఎట్టకేలకు చంద్రబాబు నాయుడు గారి నుంచి దూరం చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ అయ్యారా?